నా ఎలిమినేషన్కి రీజన్ ఓకే I think ఇక్కడ నా ఎలిమినేషన్కి రీజన్ ఏంటంటే I think ప్రతి ఒక్కరికి ఇక్కడ కూడా మీరు లైఫ్లో కొన్ని రోజులు మీకు చాలా మంచిగా ఉంటాయి, కొన్ని రోజులు మంచిగా ఉండవు. కొన్ని రోజులు మనం మంచిగా ఉంటాము, కొన్ని రోజులు అసలు ఏంటి జీవితం ఏంటి, మా జీవితం ఏంటి ఇలా అయిపోయామని అని ఉంటుంది. సో నాకు ఈ ఇది ఇదే బిగ్ బాస్ ఆ రియాలిటీయా, బిగ్ బాస్ ఆ రియాలిటీయా లో కొంచెం నేను కన్ఫ్యూజ్ అయ్యి మేబీ నా బంగారంస్ని నా ఫ్యాన్స్ని మేబీ నేను డిసప్పాయింట్ చేశాను, అందుకే మేబీ నాకు ఓట్స్ రాలేదు. కానీ టు బి ఆనెస్ట్ నేను నిజంగా నేను బయట ఎలా ఉంటాను లోపల కూడా అలానే ఉన్నాను. మీరు బయట కూడా నేను ఊరికే ఇటు అటు ఉండను, నాకు వచ్చిన వర్క్ కానీ నాకు వచ్చిన ఆపర్చునిటీ కానీ నేను మంచిగా ఉంటాను. సో నేను అలాగే ఉన్నాను.
అంటే last three weeks last three weeks మీ ఫుటేజ్ ఎక్కువ చూపించలేదు కదా, సో దానివల్ల ఏమైనా అయిండొచ్చా?
అది నాకు కూడా ఇప్పుడు షాకింగ్గా వస్తుంది, నా ఫుటేజ్ ఎందుకు బయటికి రాలేదు, because I don't know ఏమైంది. కానీ ఒక్కసారి నాకు నాకు సార్ అలా చెప్పా కదా you know నువ్వు కనిపించట్లేదు నేను ఇంకా నువ్వు ఆడాలి అలా అనగా, I think ఆ తర్వాత I was నేను బాగానే ఉన్నా, అది బయటకి ఎందుకు రాలేదు నాకు తెలీదు. కానీ ఆ తర్వాత నాకు అర్థమైంది దట్ ఇక్కడ నువ్వు వాయిస్ అవుట్ చేయకపోతే మంచిగా ఉండదు, అందుకే ఐ ట్రైడ్.
అంటే మీరు గొడవలు ఎక్కువ పెట్టుకోకపోవడం వల్ల కూడా మైనస్ అనుకోవచ్చా?
నాకు గొడవలు పెట్టుకోవడం రాదండి, నేను అది చేయలేను, నేను ఇప్పుడు కూడా చేయలేను, నేను తర్వాత కూడా చేయలేను. సో అందుకే
మరి ఫస్ట్ వీక్ లో బాగానే ఉన్నారు, ఫైర్ మెయింటైన్ చేశారు.
ఎట్టండి పెట్టాలా?
థర్డ్ వీక్ మీకు ఏమైంది?
ఫస్ట్ వీక్లో యాక్చువల్లీ చీఫ్ పొజిషన్లో నా ఫైర్ కనిపించింది. అగైన్ ఒక పవర్ ఆఫ్ అథారిటీ మీకు ఉన్నప్పుడు మీరు మాట్లాడగలుగుతారు. ఒక లీడర్ ఎలా మాట్లాడతారు అలాగే ఒక మెంబర్ ఎలా మాట్లాడతారు రెండు డిఫరెంట్. అందుకే మేబీ ఒక ఫస్ట్ వీక్కి థర్డ్ వీక్కి డిఫరెన్స్ వచ్చింది. సో నా బిగ్ బాస్ జర్నీ ఎలా అయిందంటే అందరూ టెన్ ట్వంటీ థర్టీ పర్సెంట్లో ఎలా స్టార్ట్ చేస్తారు, నేను డైరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్లో స్టార్ట్ చేసా.
మేడం, మణికంఠ గేమ్ కన్నింగా జెన్యునా? మణి గేమ్ జెన్యునా కన్నింగా?
మణికంఠ అది నాకు తెలియదండి, అది తన
మీరే ఎట్లా అంటే
అంటే మీరు
గేమ్ ప్లే.
అట్లా మేడం, ఇన్ని రోజులు హౌస్లో చూసి.
హౌస్ లో ఉన్నారు కదా మేడం, మీకు తెలియకుండా ఎట్లా ఉంటది? అంటే మీరు ఆ, ఉన్న కంటెస్టెంట్ లో లేరా? మీరు విడిగా ఉన్నారా బయట మీద?
అంటే మణికంఠ గురించి మీ ఒపీనియన్ చెప్పండి, జెన్యున్గా చెప్పండి, పర్లేదు.
అంటే పార్టిసిపేట్ చేయట్లేదా మీరు గేమ్స్ కి?
నాకు బిగ్ బాస్ జర్నీయే ఏమైందో నాకు తెలియట్లేదమ్మా. అది ఒక మనిషి అక్కడ ఎలా ఆడుతున్నాడో అది నేను ఎలా చెప్పగలుగుతాను? So I don't know.
అంటే అంటే మీకు
మీరు లోపలే ఉన్నారు కదా మేడం ఇన్ని రోజులు.
లోపల చాలా మంది ఉన్నారండి, చాలా మంది వేరే వేరేగా ఆడుతున్నారు, వేరే ఒపీనియన్స్ తెచ్చుకొని వచ్చారు, చాలా మందికి వేరే వేరే డ్రీమ్స్ ఉన్నాయి అక్కడ. సో ఒక మనిషి నేను ఎలా పోర్ట్రే అవ్వాలని అనుకుంటున్నాడు అలానే పోర్ట్రే అవుతున్నారు బయట కూడా. సో అంతే, అది అది నాకు తెలియదండి.
అంటే హౌస్
అంటే మీ
మీకేమనిపిస్తుంది, జెన్యునా ఫేకా?
Fake fake fake.
అబ్బా, let the public audience vote చేస్తుంది. That's that.
Madam మీరు మస్తు ఆడారు madam Pakka.
Thank you so much అండి.
సో మీ ఫేవరెట్ ఎవరు మరి?
బయట
మీ ఫేవరెట్ ఎవరు?
నా favourite, my favourite are two people, Sita and Nikhil. They are my favourite.
So మరి కొత్త
నిఖిల్ గేమ్ ఎలా ఆడుతున్నారా? I think అందరికీ తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ ఫైవ్ టైమ్స్ చీఫ్ ఆయన. ఆల్రెడీ ఎప్పుడైనా నామినేషన్స్లో ఉంటే ఫస్ట్ టైమే సేవ్ అయిపోతున్నారు. సో I think జనాలకి ఆల్రెడీ తెలుసు ఆయన ఎలా ఆడుతున్నారు, మంచిగానే ఆడుతున్నారు. సో I think నాకు కూడా అదే ఒపీనియన్ ఉంది.
మీ ఫేవరెట్ పర్సన్ ఎవరు మేడం బిగ్ బాస్ లో?
అంటే మీకు నచ్చని వాళ్ళు ఎవరు మేడం హౌస్లో? మీకు నచ్చని వాళ్ళు ఎవరు?
చెప్ప కదా, సీత అండ్ నిఖిల్.
ఆహా, నచ్చని వాళ్ళు, నచ్చని వాళ్ళు,
ఓకే, యష్మి మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆహా.
ఇష్టం లేని వాళ్ళు.
ఇష్టం లేని వాళ్ళు నాకు ఇంకా ఎవరు లేరు నిజంగా. ఆ ఎయిట్ మెంబర్స్తో నేను లాస్ట్ వీక్ ఉన్నప్పుడు నేను అందరితో కనెక్ట్ అయిపోయా. నాకు అసలు రావాలని కూడా లేదు. I just wanted to be with them. నేను ఇప్పుడు కూడా చాలా మిస్ అవుతున్నాను. So everyone is close to my heart.
Reason ఏమై ఉంటుంది మేడం బయటికి రావడానికి?
చెప్ప కదా ఇందాకే మీరు ఓట్ చేయలేదు అని.
వాట్
నైనికా గారు,
దానికి కూడా సమాధానం చెప్ప కదా అండి.
నైనికా గారు, మీకు డ్యాన్స్ వేయడం ఈజీగా అనిపించిందా, బిగ్ బాస్ లో టాస్క్లు ఆడడం ఈజీ?
ఓ dance again, yes dance. నాకు డాన్స్ ఈజీగా అనిపించింది, ఎందుకంటే డాన్స్ నేను నేర్చుకున్నా. నేను చిన్నప్పటి నుంచి డాన్స్లో నాకు ట్రైనింగ్ ఉంది. బిగ్ బాస్ ట్రైనింగ్ మీకు ఎవ్వరు ఎవ్వరు బిగ్ బాస్ ఎలా ఆడాలి ఎవరు చెప్పరు.
మీ డాన్స్ కన్నా
సో నాకు డాన్స్ నేను చేయనప్పుడు ఇది నాకు వచ్చు, ఇది నేను చేయగలుగుతాను, దీనిలో నేను ట్విస్ట్ పెట్టి అన్లిమిటెడ్ ఫన్ పెట్టి ఉ- ఉంటాను. కానీ బిగ్ బాస్ ఇంట్లో నాకు ఎవరు ట్రైనింగ్ ఇవ్వలేదు, నేను ఇలా ఉండాలి ఇలా ఉండాలి. కానీ మిగతా అందరికీ ఒక క్లారిటీ ఉంది, because వాళ్ళు సీజన్ చూస్తూ వెళ్ళారు. వాళ్ళు ఎప్పటి నుంచో డ్రీమ్ డ్రీమ్ ఉండే వాళ్ళకి that they have to go to Bigg Boss. So అది నాకు డాన్స్ వేయడమే ఈజీగా.
అండ్ యా నైనికా గారు, వన్ మోర్ క్వశ్చన్.
నబీల్ చాలా మంచిగా ఆడుతున్నాడు.
నైనికా గారు, వన్ మోర్ క్వశ్చన్.
ఉమ్.
మీరు ఇప్పుడు వెళ్ళొచ్చారు కాబట్టి, మీరు ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి, కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్దాం అనుకుంటే వాళ్ళకి వన్ పాయింట్లో చెప్పాలంటే ఏం ఏం చెప్తారు? అంటే లైక్ గేమ్ బాగా ఆడాలి బిగ్ బాస్లో అంటే.
అంటే కొత్త వాళ్ళు ఇప్పుడు ఇప్- బయట ఉన్న జనాలు నార్మల్, I think మీరు అగైన్ మీకు ఒక వాయిస్ ఉండాలి.
యా యా నెక్స్ట్ సీజన్కి ఎవరైనా వెళ్ళాలనుకుంటే.
మీరు అక్కడ వెళ్ళి మాట్లాడకపోతే నాలాగా ఎలిమినేట్ అయిపోతారు. సో అక్కడ వెళ్ళి మాట్లాడాలి, అదొక్కటే.
మీరు మాట్లాడలేకపోతున్నారని బయటకు వచ్చేసారు అనుకుంటున్నారా?
నీ మేబీ యా
అంటే అసలు మీ కెమెరాకి కనిపించిన కూడా కనిపించలేదు కదా, టాస్క్ లో కూడా మీరు పార్టిసిపెంట్ కూడా తక్కువ ఉంది. సో దానికి ఏమంటారు? అంటే వాంటెడ్గా మీరు టాస్క్ లో పార్టిసిపేట్ చేయట్లేదా, లేకపోతే మీకు ఆ అవకాశం రావట్లేదా?
నాకు మేబీ అవకాశం రాలేదు, ఎందుకంటే నాకు వచ్చిన టాస్క్ నేను మంచిగానే ఆడినా, మీరు కూడా చూసారు. సో యా అమ్మా
అంటే మీరు డిమాండ్ చేయలేదు ఈ టాస్క్ నేను ఆడతానని, మీరు అడగలేదా వాళ్ళని?
అడుగు అడుగు క్వశ్చన్ అడుగు.
Prerana game కూడా చాలా స్ట్రాంగ్గా ఆడుతుంది. ఎస్, యాక్చువల్లీ టు బి నాకు ఆల్రెడీ ఉన్న వైల్డ్ కార్డ్ వైల్డ్ కార్డ్స్ కాకుండా ఓజీస్ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు చాలా మంచిగా ఆడుతున్నారు, వాళ్ళు చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. వైల్డ్ కార్డ్స్ వాళ్ళు ఇప్పుడు ఎలా ఆడతారు అది చూడాలి. టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారా నాకు తెలియదండి, నాకు నిజంగా తెలియదు. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ అవ్వరు అయ్యారు, వాళ్ళు ఎలా ఆడతారో తెలీదు. చూసా చూడలేదా ఎపిసోడ్? చూడలేదా? నేను చూసి వచ్చిన. అయ్యో, thank you thank you అండి,
సెవెన్ నుంచి వెయిట్ చేస్తున్నా మేడం మీకోసం.
thank you so much.
కానీ మేడం ఉదయాన్నే మీ డాన్స్ చూడాలని తొమ్మిది గంటలకే టీవీ ఆన్ చేయలేదు.
నేనా దీనికి చెప్తా, నేను చెప్తా.
ఒక్కసారి డాన్స్ చేయలేదు మేడం మీరు.
నాకు నేను నిజం నిజం చెప్తున్నా, లైఫ్లో ఒక్క రోజైనా పొద్దున్న పొద్దున్న లేచి నేను డాన్స్ చేయలేదు. నేను వేరే ఒక డాన్స్ చేసా, అక్కడ కూడా పొద్దున్న నాకు లేపి డాన్స్ చేయడం నేను చేయలేను. సో నేను I know, కానీ
అందుకనే డిసప్పాయింట్ అయ్యా మేము.
విష్ణుప్రియ మీకన్నా ఎక్కువ డాన్స్ చేసింది మేడం.
సో అదే నేను అండ్ నాకు I think మీరు డీలో కూడా నా పర్ఫార్మెన్సెస్ అన్నీ చూస్తే నేను మోస్ట్లీ అమ్మాయి పాటలకే డాన్స్ చేసా. మీకు తెలుసు that only graceful డాన్స్కి ఇలాంటి సాంగ్స్కి డాన్స్ చేస్తాను. సో ఎప్పుడెప్పుడు నాకు ఓకే ఈ సాంగ్ బాగుంది అప్పుడే నేను డాన్స్ చేసేదాన్ని. I'm really sorry. కానీ సి నేను డాన్స్ చేయనప్పుడు మనస్ఫూర్తిగా డాన్స్ చేయాలి. నేను ఊరికే ఏదో డాన్స్ చేయాలని డాన్స్ చేయను, అది మీకు కూడా అనిపిస్తుంది. అప్పుడు నేను సరిగ్గా డాన్స్ చేయకపోతే ఏంటి ఇది డాన్స్ లే రాన రాదు అని డాన్స్ చేస్తుంది అలా చెప్తారు. అందుకే నాకు ఎప్పుడు అనిపించింది అప్పుడే డాన్స్ చేశాను. విష్ణు అక్క చింపేస్తుంది కదా, ఆమె ముందు కూడా అలానే ఉంది కదా, ఆమె అలా మంచిగా అరుస్తుంది కానీ అంతే ఆమె కంటెంట్ అది.
బిగ్ బాస్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మేడం?
చెప్పా ఇప్పుడే నాకు మాట రాని మౌనం ఇది అలా ఉంది. కానీ ఇంకా వైపు చూస్తే I think big బాస్లో నేను ఎంత నేర్చుకున్నా అంటే చాలా చాలా నేర్చుకున్నా అనుకుంటున్నా.
మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నారా? పృథ్వీరాజ్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
పృథ్వీ ముందు త్రీ వీక్స్లో కొంచెం అగ్రెసివ్ ఉండే, కానీ ఇప్పుడు తనకి గేమ్ మీద ఒక హోల్డ్ వచ్చింది. So is playing amazingly.
Spelling వస్తలేవు కదా మేడం ఆయనకి, స్పెల్లింగ్లు వస్తలేవు.
Spelling అదే నాకు తెలియదు, ఐ తెలీదు
మేడం మణికంఠ పద్దాక ఎందుకు ఏడుస్తున్నా మేడం?
మీకు. మణిక
అంటే మణికంఠ ఏమంటారంటే హౌస్ మొత్తం కామెడీ చేస్తున్నారంటే అది
మేడం బిగ్ తీసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఒకరు అడగండి.
నిజమే.
Madam after Bigg Boss
after Bigg Boss plans, oh yeah, actually After Bigg Boss plans ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. నాకు ఇంతమంది జనాలు చూస్తే కూడా నాకు కొత్తగా ఉంది, ఎందుకంటే జ- నాకు నా ఫోన్ వాడడమే రాలేదు. So I should get back to my lifestyle, normal lifestyle. ముందు నేను నో రేషన్ లేకుండా తినలేదు మంచిగా, అండ్ అన్నీ కొంచెం ఇబ్బందిగా ఉండే. Once I get back to myself, అప్పుడు అగైన్ ప్రాజెక్ట్స్ వచ్చినా రాకపోయినా, I hope వస్తాయి దేవుడా ప్లీజ్.
మేడం, బిగ్ బాస్ హౌస్లో
సో
అమ్మ మైక్.
ఫుడ్ ఎలా ఉంటుంది? ఫుడ్
అవన్నీ మంచిగా క్యాల్కులేట్ చేసి మంచిగా పిక్ చేస్తాను నా ప్రాజెక్ట్, అంతే.
ఫుడ్ బాగోదా బిగ్ బాస్ హౌస్లో?
ఫుడ్ బాగానే ఉంటుంది, మేమే వండుకోవాలి కదా. I'm a very good chef అండి, నేను మంచిగా వం- వండుకొని తిన్నా.
అంటే మీ వరకే వండుకున్నారా?
మేడం, బిగ్ బాస్ హౌస్ లో నటిస్తున్నారా, జెన్యున్ ఆడుతున్నారా ఎఫర్ట్?
ఫ్యూచర్లో
హీరోయిన్ గా చూడొచ్చా?
మీరు కోరుకుంటే చూడొచ్చు అండి, మీరు బ్లెస్ చేయండి నాకు ప్లీజ్. ఇంకేదో
బాగా ఓట్ వేసాం madam.
Last last two questions.
Vote వేస్తే thank you so much అండి.
Top five ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
హా?
Top five
Top five.
నేను అనుకోవట్లేదు, నాకు
top five కాకపోయినా విన్నర్
అంటే ఎవరు ఉండరా?
తెలియదండి.
మీ సపోర్ట్ ఎవరికి మేడం?
అంటే ఇప్పుడు వచ్చిన ఎనిమిది మంది ఉండరు, వైల్డ్ కార్డు ఉంటారని మీ అభిప్రాయం.
ఉంటారు నా support. See, I'll be very honest again, because నాకు సీత అండ్ నిఖిల్ చాలా ఫేవరెట్ అక్కడ. So I'm supporting Sita and Nikhil.
Madam, winner material ఎవరు ఉంది madam?
అమ్మా అమ్మా ఒక్క question. Madam, big boss house లో అందరూ నటిస్తున్నారా, జెన్యున్ గా ఆడుతున్నారా మీతో పాటు ఉన్నవాళ్ళు?
Bigg Boss house నటించడం అనేది చాలా కష్టం. బిగ్ బాస్ ఇలా కొన్ని టాస్క్ పెడతారు, కొన్ని ఎమోషనల్ టాస్క్ పెడతారు. అక్కడ ఫేక్ ఉండడం అంటే అసలు impossible. Nobody can be fake అక్కడ.
మరి మణి మరి మణికంఠ రోజు నటిస్తున్నాడు, మామూలుగా నటించట్లేదు అసలు.
అది మేబీ మీకు అనిపిస్తుంది, మేబీ నాకు తెలీదు, కానీ మా ఇంటి వాళ్ళకి అయితే అసలు అనిపించలేదు that he's faking, because we're there కదా, మనం ఉన్నాం అక్కడ. సో నాకైతే అలా అనిపించలేదు. సో అందుకే I don't know.
Madam Sonia,
Sonia రెండో వీక్ లో
తెలీదు.
అన్నా, ఒక క్వశ్చన్ అడగని
మిమ్మల్ని టార్గెట్ చేసింది కదా, అప్పటి నుంచి మీ గేమ్ కొంచెం డల్ అయింది.
ఆ, ఆ.
చాలా డల్ అయింది మేడం, ఎందుకు మేడం?
అంటే స్-
ఆవిడ కావాలని పాము కాటులాగా అందరినీ ఇది చేయడం.
సోనియా వల్ల మీ గేమ్ డ్యామేజ్ అయింది.
మేడం, ఫస్ట్ లో థర్డ్ గేమ్ మస్తు ఆడారు మేడం, మళ్ళీ ఎందుకు
బ్రో, ఒక క్వశ్చన్ కంప్లీట్ అవ్వని, ఒక్క నిమిషం.
సరే, సోనియా గురించి చెప్పండి మేడం.
మేడం, సోనియా ఎలిమినేషన్ ఎలా అనిపించింది?
సోనియా
ఎలిమినేషన్ ఎలా ఉంది?
నాకు నేను ఏడ్చిన చూశారు కదా, నేను ఏడ్చిన ఆ అక్క ఎలిమినేట్ అవ్వగానే I I cried a lot. ఎందుకంటే ఎవరు అనుకోలేదు దట్ ఆమె ఆ వీక్ ఎలిమినేట్ అయిపోతుంది. బట్ బట్ అగైన్ జనాలు ఏం చూస్తున్నారు, ఆడియన్స్ మీ ఆడియన్స్ ముందు ఏం పోర్ట్రే అవుతుంది మాకు తెలీదు. So we were also shock. నేనైతే చాలా షాక్ అయ్యా. So yeah
కూర్చొని ఓట్లు వేయమంటే ఎట్లా వేస్తారు?
Last question.
guys, please last two questions.
Madam madam అమ్మ అమ్మ Question. Sita first నుంచి లాస్ట్ దాకా, అంటే బేబక్క నుంచి మీ దాకా ఊకే సముద్రం కన్నీరు కారుస్తుంది కదా, అది ఓవర్ యాక్టింగ్ అనుకోవచ్చా, జెన్యున్ అనుకోవచ్చా?
అది జెన్యున్ అండి. I don't think so. ఏడవడం is not a weakness, ఇది మా అందరికీ తెలుసు. ఎందుకంటే I don't think so emotion చూపిస్తే ఆమె వీక్, ఆమె ఓవర్ యాక్టింగ్ చేస్తుందంటే నేను అస్సలు ఒప్పుకోను దానికి.
మరి అదే మా- అదే మాదిరిగా మనకు మణికంఠని చూసుకుంటే మీరు అలా ఎందుకు ఆ, ఒప్పుకుంటలేరు?
మణికంఠ నాకు బ్యాక్ స్టాబ్ చేశాడు అని నేను కోపం అయ్యేంత ఆయన ఆయన మీద. మిగతా అన్ని ఆయన చాలా పర్ఫెక్ట్. వచ్చే వచ్చే లోపల కూడా I think మీరు ఈ రోజు నన్ను ఎలిమినేషన్ చూస్తే నువ్వు చాలా మంచిగా ఆడుతున్నావు మనీ, ఇలాగే జనాలు నీకు ఇష్టపడుతున్నారు, అలాగే ఆడు అని చెప్పి వచ్చిన.